Praise God. దేవుని మహాపరిశుద్ధమైన నామమునకు సమస్తమైన మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. లోకరక్షకుడైన యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన నామములో చేరువచ్చినటువంటి ఆత్మీయులందరికీ కూడా ప్రభు పేరట శుభములు, అందరికీ ప్రేమవందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ 40 దినముల ఉపవాస ప్రార్థనా కూడికల్లో ఆరంభ దినమందు దేవుని సమాజముగా మనమందరూ కూడా కూడి ప్రభునామాన్ని ఘనపరచడానికి దేవుడు ఎంతగానో తన కృపను అనుగ్రహించి ఉంటూ ఉన్నారు. ఈ సమయంలో పరిశుద్ధ లేఖన భాగముల నుండి దేవుని వాక్యాన్ని మనము ధ్యానం చేసుకుందాం. తర్వాత ప్రార్థనలోనికి మనం వెళ్దాము. కొన్ని నిమిషాలు దేవుని మాటలు మనం నేర్చుకుందాం. యెహోషువ గ్రంథముల నుండి 3వ అధ్యాయము 3వ వచనముల నుండి దేవుని వాక్యాన్ని ఈ సమయంలో మనం చదువుకుందాం. యెహోషువ గ్రంథం 3వ అధ్యాయం 3వ వచనముల నుండి దేవుని వాక్యాన్ని ఈ సమయంలో మనం చదువుకుందాము.
మీరు మీ దేవుడైన
మీరు మీ దేవుడైన యెహోవా నిబంధన మందస్సమును యాజకులైన లేవీలు మోసుకొని పోవుట చూచున్నప్పుడు మీరున్న స్థలములో నుండి బయలుదేరి దాని వెంబడి వెళ్ళవలెను.
యాజకులైన లేవీయులు మీరున్న స్థలములో నుండి బయలుదేరి దాని వెంబడి వెళ్ళవలెను.
రైట్. ఈ సమయంలో చదవబడినటువంటి ఈ లేఖన భాగంలో భక్తుడైనటువంటి మోషే గారు మరణించిన తర్వాత యెహోషువ గారి యొక్క నాయకత్వంలో ప్రజలందరూ కూడా కనానుకు వెళ్తూ ఉన్నారు. వారు కనానుకు వెళ్ళవలసినటువంటి ఆ పద్ధతి దేవుడు ఇక్కడ స్పష్టంగా జ్ఞాపకం చేస్తున్నాడు. జాగ్రత్తగా మనం గమనించినప్పుడు మోషే నాయకత్వంలో వారు బయలుదేరి ఐగుప్తు నుండి బయటకు వచ్చిన తర్వాత ఎర్ర సముద్రం అడ్డుగా వచ్చినప్పుడు దేవుడు దానిని రెండు పాయలుగా చేశారు. యెహోషువ నాయకత్వంలో వారు ముందుకు వెళ్తున్నప్పుడు ఈ యొక్క యొర్దాను నది వారికి ఎదురుగుండా ఆ సమస్య ఉన్నప్పుడు దేవుడు దానిని కూడా రెండు పాయలుగా చేశాడు. ఈ రెండు సందర్భాల్లో కూడా మనం నేర్చుకోవాల్సింది ఏమిటంటే, ఆత్మీయ జీవితంలో నువ్వు ముందుకు వెళ్తున్నప్పుడు కొన్ని ఆటంకాలు, కొన్ని సమస్యలు మన ఎదురుగుండా ఉంటాయి. కానీ మనము దేవుని మీద ఆధారపడి ఉన్నప్పుడు దేవుడు వాటిని తొలగిస్తాడు. ఈ రెండింటి మధ్య తేడా మనం జాగ్రత్తగా గమనిస్తే, ఎర్ర సముద్రాన్ని దేవుడు పాయలు చేసేటప్పుడు ప్రజలతో ఏం చెప్పాడు అంటే, మీరేం చేయనవసరం లేదు, మీరు ఓరక ఉండండి, దేవుడు చూపించే రక్షణ మీరు కనులారా చూడండి అన్నాడు. కానీ యోర్దాను నది పాయలు చేయబడాలి అంటే వారు కొన్ని నియమ నిబంధనలు పాటించాల్సి ఉంది. అక్కడ ఆ విషయాన్ని యెహోషువతో దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ రెండింటికి వ్యత్యాసాన్ని మనం గమనించాలి. ఇప్పుడు యోర్దాను నది దాటాలి అంటే వారు పాటించాల్సిన నియమ నిబంధనలు ఏమిటి అంటే, దేవుని యొక్క మందసం యాజకులు పైకెత్తాలి. ఆ మందసాన్ని పైకెత్తినప్పుడు ప్రజలందరూ కూడా ఆ మందసాన్ని చూడాలి. ఆ విషయాన్ని ప్రభు ఇక్కడ స్పష్టంగా జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. జాగ్రత్త గమనించండి. మందసము దేనితో చేయబడింది అంటే తుమ్మకర్రతో చేయబడింది. దేనితో చేయబడింది? తుమ్మకర్రతో చేయబడింది. లోపల కర్ర ఉంది, కానీ ఆ తుమ్మకర్రకు దేవుడు ఏం చేయమన్నాడు అంటే బంగారపు రేకును పైన పొదిగించమన్నాడు. చూసేవారికి తుమ్మకర్ర కనబడదు, ఏం కనబడుద్ది? బంగారం కనబడుద్ది. ఈ మందసము దేనికి సాదృశ్యంగా కనబడుచు ఉన్నది అంటే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారికి సాదృశ్యంగా ఉంది. తుమ్మకర్రేమో ఆయన మానవత్వానికి సాదృశ్యంగా ఉంది. పైన పొదిగించబడిన బంగారమేమో యేసుక్రీస్తు వారి యొక్క దైవత్వానికి సాదృశ్యంగా కనబడుచు ఉన్నది. కాబట్టి వారి ఎదురుగుండా సమస్య ఉన్నప్పుడు ఆ సమస్య పటాపంచలైపోవాలి అంటే, యోర్దాను నది రెండుగా చీల్చబడాలి అంటే వారు చేయాల్సిన పని ఏమిటంటే యాజకులు దేవుని యొక్క మందసాన్ని పైకెత్తాలి. ఇందులో నుండి మనం నేర్చుకోవాల్సింది ఏమిటంటే, నీ జీవితంలో నీవు ఎదుర్కొనేటువంటి సమస్య ఏంటో, అది భయంకరమైనటువంటి ప్రతికూలమైన పరిస్థితులు ఏ రకంగా అయినా రావచ్చు. అయితే సమస్యని ఎదురుగుండా ఉన్నప్పుడు నువ్వు సమస్యను కాదు పెద్దది చేయాల్సింది. అమ్మో నాకు సమస్య వచ్చింది, నేను లేకపోతే ఎదుర్కోలేనటువంటి భయంకరమైనటువంటి సమస్య నా ఎదురుగుండా ఉన్నది అని ఒకవేళ నీవు డీలా చెడిపోతావేమో. కానీ నువ్వు పెద్ద చేయాల్సింది సమస్యను కాదు, ఆ సమస్య కంటే ఎక్కువగా నువ్వు పైకెత్తాల్సింది ఎవరినో తెలుసా? యేసయ్యను పైకెత్తాలి. ఆమేన్ చెప్పండి గట్టిగా. ఆయనను నువ్వు పైకెత్తుచ్చు ఉన్నప్పుడు, ఆయనను నువ్వు స్తుతించుచు ఉన్నప్పుడు, ఆయన నామాన్ని నువ్వు ఆరాధిస్తూ ఉన్నప్పుడు దేవుడు నీ జీవితంలో కార్యాలు జరిగిస్తాడు.
చాలా సందర్భాలు నేను చెప్తున్నాను కదా, నువ్వు ప్రార్థన చేస్తే దేవుడు ఏం చేస్తాడు అంటే జవాబునిస్తాడు. ఒకవేళ సమస్యను చూసి దేవుని సన్నిధిలో నువ్వు ఏడుస్తూ ఉన్నప్పుడు తన దూతను పంపించి ఆయన ఆదరిస్తాడు. ఎందుకంటే యేసుక్రీస్తు వారు గెత్సెమనే తోటలో ఆయన రోదిస్తూ ఉన్నప్పుడు దేవదూతలను పంపించి, ఆ దేవదూతలను తండ్రి అయిన దేవుడు పంపించగా ఆ దేవదూతలు వచ్చి ఆయనను ఆదరించారు, ఓదార్చారు అని లేఖన భాగంలో రాయబడి ఉన్నది. నువ్వు ఏడిస్తే తన దూతలను పంపిస్తాడు, నువ్వు ప్రార్థిస్తే ఆయన జవాబులు పంపిస్తాడు. రాత్రి మనం నేర్చుకున్నాం కదా, గాబ్రియేలు దేవదూత జవాబును తీసుకుని వచ్చాడు దానియేలు దగ్గరకు. కానీ ఒక మాట మీకు చెప్పనా, మీరు స్తుతించడం మొదలు పెడితే, మీరు ఆరాధించడం మొదలు పెడితే దేవుడే తానే స్వయంగా మన మధ్యలోనికి దిగి వస్తాడు. ఆమేన్ చెప్పండి గట్టిగా. మీకు అర్థమవుతుందా ఈ మాట? ప్రార్థిస్తే జవాబు పంపిస్తాడు, నువ్వు ఏడిస్తే దూతను పంపిస్తాడు. కానీ స్తుతించడం మొదలు పెడితే అసలు ఆయనే స్వయంగా మన మధ్యలోనికి దిగి వస్తాడు. ఎందుకొరకై అంటే ఇశ్రాయేలీయులు చేయు స్తుతుల మీద నేను ఆసీనుడనై ఉన్నాను అని ప్రభువు సెలవిస్తూ ఉన్నాడు. నీ జీవితంలో సమస్య ఉన్నప్పుడు, ప్రతికూల పరిస్థితులు గుండా నువ్వు వెళ్తున్నప్పుడు నువ్వు కూర్చొని ఏడవడం కాదు, లేకపోతే రోధించడం కాదు, నువ్వు చేయాల్సింది ఒక్కటే, యేసయ్యను నువ్వు పైకెత్తాలి. ఆయన నామాన్ని మహిమపరచడం మొదలుపెట్టు. సమస్య కంటే పెద్దదిగా దేవుడు ఉన్నాడు కాబట్టి ఆయనను స్తుతించడం మొదలుపెట్టు. ఆయనను స్తుతించడం మొదలు పెడితే నీ జీవితంలో దేవుడు కార్యాలు జరిగిస్తాడు. చాలాసార్లు మీకు చెప్పే కదా, పేతురు జైల్లో వేయబడ్డాడు. చాలా సందర్భాల్లో పౌలు గారు కూడా జైల్లో వేయబడ్డాడు. అయితే పేతురు గారు జైల్లో వేయబడినప్పుడు ఆయన పెద్దగా ఏం పట్టించుకోలేదు. ఆ తర్వాత దేవుడే చూసుకుంటాడులే అని చెప్పేసి ప్రశాంతంగా పడుకున్నాడండి. జైల్లో నుండి పేతురు గారు మాత్రమే విడిపించబడ్డాడు. కానీ మీరు జాగ్రత్తగా గమనించండి, ఎందుకు విడిపించబడ్డాడు కూడా మనకు తెలుసు. సంఘం అందరూ కూడా కూర్చొని ఏం చేస్తున్నారు? ఒక గదిలో ప్రార్థన చేస్తున్నాడు. పేతురు గారు ఏం చేశాడు? ప్రశాంతంగా ఆయన నిద్రపోతున్నాడు. ఇదొక అంశం చెప్పవచ్చు. ప్రార్థించే సంఘం ఉన్నప్పుడు సేవకుడు చక్కగా ఆరాంసే సేవ చేస్తాడు, విశ్రాంతిగా ఉంటాడు. కాబట్టి అది ఒక అంశంగా చెప్పొచ్చు. కారణం అంశం అది కాదులే. కానీ పేతురు గారు ప్రశాంతంగా పడుకున్నాడు జైల్లో, ఆయన ఒక్కడే విడిపించబడ్డాడు. కానీ పౌలు సీల జైల్లో వేయబడినప్పుడు వాళ్ళు ఏం చేశారు అంటే పడుకోలేదు, నిద్రించలేదు, పాటలతో వారు ప్రభువును ప్రార్థిస్తూ ఉన్నారు. అంటే ప్రభువును స్తుతిస్తూ ఉన్నారు. ప్రభువును స్తుతిస్తూ ఉన్నప్పుడు పౌలు సీల మాత్రమే కాదు విడిపించబడింది, జైల్లో ఉన్న వారందరికీ గొప్ప విడుదల దొరికింది. ఆమేన్ చెప్పండి గట్టిగా. నువ్వు ప్రార్థించడమే కాదు, ప్రభువును స్తుతించడం మొదలుపెట్టు.
దేవుని ఆరాధించడం మొదలుపెట్టు. నీకున్న సమస్యల్లో ఆయన నామాన్ని ఘనపరచడం, ఆయనను హెచ్చించడం మొదలుపెట్టు. నీకు మాత్రమే విడుదల కాదు, నీ కుటుంబానికి దేవుడు విడుదల ఇవ్వబోతూ ఉన్నాడు. నీ కుటుంబానికి మాత్రమే కాదు, నీ చుట్టుపక్కల ఉన్న వారికి కూడా దేవుడు విడుదల ఇవ్వబోతూ ఉన్నాడు. దానికి కారణము ఒక్కటే, ఆయన నామము మహిమపరచబడాలి, ఆయన మాత్రమే హెచ్చించబడాలి. ఆమేన్ చెప్పండి గట్టిగా, హల్లెలూయా. దావీదు ఎదురుగొన్న సమస్య ఉన్నప్పుడు ఎవరిని హెచ్చించాడు? అమ్మా, మనం ఎవరిని హెచ్చిస్తాం చెప్పండి? సమస్యని హెచ్చిస్తాం. అమ్మో, నాకున్న సమస్య అసలు భూమి మీద ఎవ్వడికి లేదు, ఎన్ని బాధలు నేను ఎదుర్కొంటున్నానో, ఎన్ని సమస్యలు నేను ఎదుర్కొంటున్నానో, ఇక ప్రపంచంలో అసలు నాకంటే సమస్యలు ఎవడికి కూడా లేవు, నాకున్న అనారోగ్య పరిస్థితులు అలాంటివి. దేవుణ్ణి పోగొట్టడం పక్కన పెట్టేసి నీకున్నటువంటి సమస్య గురించి నువ్వు చెబుతున్నావు చూసావా? ఒక క్రైస్తవుడిగా మనం చేయాల్సింది అది కాదు. చాలా సమస్యలు ఉండవచ్చును, కానీ ఆ సమస్యలో కూడా నువ్వు పైకెత్తవలసింది ఎవరినో తెలుసా? దేవుని యొక్క మందసాన్ని పైకెత్తాలి. ఎవరి మందసము? ఎవరి మందసం చెప్పండి గట్టిగా. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు. ఎటు నుండి చూసినా కూడా ఆ మందసం యేసయ్యకి సాదృశ్యం. ఎలాగో మీకు చెప్పనా? మందసంలో మూడు వస్తువులు ఉన్నాయండి. ఒకటి మన్నా కలిగినటువంటి బంగారు పాత్ర, రెండవది చిగురించినటువంటి అహరోను చేతికర్ర, మూడవది దేవుడు తన స్వహస్తాలతో రాసి ఇచ్చినటువంటి రాతి పలకలు, 10 ఆజ్ఞలు కలిగినటువంటి రాతి పలకలు ఉన్నాయి. ఇవి మూడు కూడా యేసుక్రీస్తు వారికి సాదృశ్యంగా కనబడుతూ ఉన్నాయి. 10 ఆజ్ఞలు కలిగినటువంటి ఈ పలకలు ఏవైతే ఉన్నాయో దేవుని వాక్యమునకు సాదృశ్యం. రెండవది మన్నా కలిగిన బంగారు పాత్ర ఏదైతే ఉందో జీవాహారానికి సాదృశ్యం. మూడవది అహరోను చిగురించినటువంటి అహరోను చేతికర్ర ఏదైతే ఉందో యేసుక్రీస్తు మరణించి తిరిగి లేచిన దానికి, పునరుత్థానానికి గుర్తుగా కనబడుతూ ఉంది. యేసుక్రీస్తు దేవుని వాక్యంగా పిలువబడుతున్నాడు. యేసుక్రీస్తు జీవాహారంగా పిలువబడుతున్నాడు. యేసుక్రీస్తు ఆయన పునరుత్థానుడై తిరిగి లేచాడు. ఎటు చూసినా కూడా ఈ మందసము ఎవరికి సాదృశ్యము అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి సాదృశ్యము. ఆమేన్ చెప్పండి గట్టిగా. మనం చేయాల్సింది ఇప్పుడు ఒక్కటే, యోర్దాను లాంటి సమస్యని ఎదురుగుండా ఉన్నప్పుడు ఏం చేయాలి అమ్మా? ప్రార్థన చేయాలి, చేయాలి ప్రార్థన. దానికంటే ముఖ్యంగా నువ్వు చేయాల్సింది ఏంటో తెలుసా? యేసయ్యను పైకెత్తాలి. ఆయనను ఆరాధించడం మొదలుపెట్టు, ఆయన నామాన్ని ఘనపరచడం మొదలుపెట్టు, ఆయనను స్తుతించడం మొదలుపెట్టు. ఎందుకంటే బైబిల్లో రాయబడినటువంటి మాట, యూదా ఆయనకు నివాస స్థలమాయెను అని కీర్తనలో రాయబడింది. ఎవరు యూదా ఆయనకు నివాస స్థలమాయెను. యూదా అంటే ఏంటి? స్తుతి. ఏం చెప్పండి? యూదా అనగా స్తుతి. అంటే ఎక్కడైతే స్తుతి ఉన్నదో అక్కడ దేవుని యొక్క నివాసం ఉంటుంది. ఆమేన్ చెప్పండి గట్టిగా. ప్రభు ఏమన్నాడు తెలుసా? ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు నా నామమును కూడి ప్రార్థిస్తారో, ఎక్కడుంటాడు ఆయన? నేను ఎక్కడో ఒక మూలలో ఉంటానులే అన్నాడా? ఎక్కడుంటాడు అంటే యేసయ్య స్థానం ఎక్కడుండాలో తెలుసా? కేంద్ర స్థానమై ఉండాలి, మధ్యస్థ స్థానమై ఉండాలి. ఆమేన్ చెప్పండి గట్టిగా. కేంద్రము అంటే ఆయన ఒక మూలకో ఒక చివరకో కాదు. మీరు స్తుతులు చెల్లించండి, మీరు కూడుకొనండి, నా నామములో ప్రార్థించండి, నా నామాన్ని మహిమపరచండి, నన్ను హెచ్చించండి. ఎక్కడుంటా అన్నాడు? నేను మధ్యలో, అంటే నాది మధ్యస్థ స్థానమై ఉండాలి అని ప్రభు చెప్తా ఉన్నాడు. ఆమేన్ చెప్పండి గట్టిగా. అలా మనం చేయగలిగితే యోర్దాను లాంటి సమస్యలను కూడా దేవుడు ఏం చేస్తాడు? ఆయన దూరపరుస్తాడు. ఈ రాత్రి పెద్ద ప్రసంగం ఏమి లేదు. మన జీవితంలో మనం నేర్చుకోవాల్సింది ఒకటే, ఆయనను మనము హెచ్చించడము నేర్చుకోవాలి. దావీదు ముందు సమస్య ఉంది చూసారా? పెద్ద సమస్య. గొల్యాతు ముందుకు వస్తూ ఉన్నాడు. దావీదు ఎవరిని ముందు పెట్టాడు? జీవము కలిగినటువంటి సర్వోన్నతుడైనటువంటి యెహోవా పేరట నేను నీ మీదికి యుద్ధానికి వస్తూ ఉన్నా. ఈ రాత్రి మనం నేర్చుకోవాల్సింది ఒక్కటే, నీ ముందు ఎన్ని సమస్యలు ఉన్నాయో నాకు తెలియదు, కానీ ప్రభువును స్తుతించడం మొదలు పెట్టండి, ఆయన నామాన్ని ఘనపరచడం మొదలు పెట్టండి, ఆయనను ఆరాధించడం మొదలు పెట్టండి. నీ జీవితంలో దేవుడు కార్యాలు జరిగిస్తాడు. దేవుని కృప మనందరికీ తోడై నడిపించును గాక. అందరూ కూడా తలలు వంచండి, ప్రార్థనలోనికి వెళ్దాం. దయచేసి అందరూ కూడా మోకరించి ప్రభు యొక్క సన్నిధిలో ప్రార్థనలో ఉందాం. ఈ రాత్రి సమయంలో కొన్ని నిమిషాలు దేవుని యొక్క మాటలు మనము ధ్యానం చేసుకుని ఉన్నాం.